వెళ్ళడానికి వీల్లేదు, వారినే ఇక్కడికి రావడానికి నీవు తీసుకొని రావాలి అని చెప్తూ ఉంటున్నాడు. కనుక అబ్రహాములో అబ్రహాము జీవితంలో కూడా మనం చూసేది ఏంటంటే దైవ చిత్తమును, దైవ వంశమును కొనసాగించడానికి అన్యులతో పొత్తు పొందు పొత్తు పొందుకొనక తన యొక్క స్వకీయులతోనే పొత్తు పెట్టుకోవడానికి, బంధుత్వము పొందుకోవడానికి అతడు పూనుకొనినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ చూశారు కదా, ఓగురు వారు జిల్లెళ్ళవారు, జిల్లెళ్ళవారు ఓగురువారు, ఓగురువారు జిల్లెళ్ళవారు, జిల్లెళ్ళవారు ఓగురువారు. ఇంకా ఈ ఇలాగే ఈ చైన్ కంటిన్యూ అయిపోతా ఉంటదేమో తరతరాలు తరతరాలు. ఎన్ని తరాలు ఇది కంటిన్యూ అయినా దైవజనుడైనటువంటి మోషే ప్రార్థన చేశాడు కదా, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, నీవే. You are our residing place, O God. You are our residence, O God. You are our shelter. నీవే మాకు నివాసమై ఉంటూ ఉన్నావు. తల్లి నివాసం సంగతి అలా పెట్టు, అత్తమ్మ నివాసం సంగతి అలా పెట్టు, మాకన్నిటికీ మూలకారకుడు అయినటువంటి దేవుడు వగు నీవే మాకు సమస్తమై ఉన్నావు అని చెప్పి దేవదేవుని ఆయన కొనియాడుచున్నట్లుగా, ప్రార్థిస్తున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటున్నాం. కనుక దేవుని బిడలముగా మనము దైవ సంతానమును, దైవ వంశమును మన జీవితాల్లో, మన కుటుంబాల్లో తరతరాలుగా అది కొనసాగునట్లుగా చేయాలి, చూడాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ అబ్రహాము తన కుమారునికి తన స్వకీయుల నుండి భార్యను తీసుకొని వచ్చాడు. ఈ భార్యను తీసుకొని రావడానికి పది ఒంటెలను పంపాడంట. ఎన్ని ఒంటెలు? పది ఒంటెలు. ఎందుకండి ఒక అమ్మాయిని తేవడానికి? ఈ పది ఒంటెల మీద ఎంతో అద్భుతమైన వెండి, బంగారము, ఆ వారికి కావలసిన బహుమతులు, బహుమానాలు, వంట సామాగ్రి, ఇంట సామాగ్రి అన్నీ కూడా మోపి ఈ పది ఒంటెలను కూడా కనాను దేశం నుండి, బెయేర్షెబా నుండి మెసొపొతామియాకు పంపాడట. ఎంత దూరమో తెలుసా? నాలుగు వందల యాభై మైళ్ళ దూరం. ఈ ఒంటెలన్నీ కూడా అక్కడికి వెళ్ళడానికి ఇరవై ఐదు నుండి ముప్పై రోజులు పడుతుందట. ఇరవై ఐదు నుండి ముప్పై రోజులు one way, and return another about thirty days. ఆలోచన చేయండి. రిబ్కాని అమ్మా నీవు వెళ్తావా అంటే వెళ్తాను అంది. అబ్బా, ఎంత నమ్రత, ఎంత వినయం, ఎంత విధేయత, ఎంత నమ్మకం, ఎంత విశ్వాసం. ఆమెలో ఇట్టి నమ్మకము విశ్వాసం ఎలా కలిగింది అంటే, ఎప్పుడైతే ఎలియాజరు ఆ బావి యొద్దకు వచ్చి మోకరించి యెహోవా దేవునికి రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేయడం చూచిందో, అతనిలో ఉన్నటువంటి విశ్వాసం, అతనిలో ఉన్నటువంటి నమ్మకం, అతడు సేవించే దేవుడే నిజ దేవుడని ఎరిగి గ్రహించి అతని యజమానుడు ఈయనే ఇంత భక్తుడైతే అతని యజమానుడు ఇంకా ఎంత గొప్ప భక్తుడు అని బహుశా గ్రహించి ఉంటది. అంత మాత్రమే కాదు, ఆయన తెచ్చినటువంటి ఒంటెలు, ఆ ఒంటెల మీద ఉన్నటువంటి సామాను, బహుమానం, వెండి, బంగారం, ఆయన మోకరించి ప్రార్థన చేసి కళ్ళు తెరవగానే ఆమేననేసరికి ఎదురుగుండా కడవ భుజమున పెట్టుకుని నిలువబడింది. ఒకే ఒక మాట అన్నాడు, అమ్మా త్రాగడానికి కొంచెం నీళ్ళు ఇస్తావా అంటే, అమ్మ ఏం చెప్పిందో తెలుసా? నేను నీకు మాత్రమే కాదు నీ ఒంటెలన్నిటికీ కూడా నీళ్లు చేదిపోదును అని చెప్పి ఆమె కడవ వంచి ఆయనకు నీళ్లు పోసి మరలా నూతెలోనికి దిగి, బావిలోనికి దిగి, వినండి అమ్మలక్కలో చెల్లమ్మలో, ఈ రోజుల్లో ఆ చెల్లమ్మలో చిన్నపిల్లలు యవనస్తులు ఎంత శ్రమజీవులుగా ఉండగలరా, ఉంటున్నారా? ఇంట్లో ఏదైనా పని చేయాలంటే చాలా శ్రమ పడిపోతారు, కష్టపడిపోతారు. కానీ ఈమె పది ఒంటెలకు నీళ్లు పోయాలంటే ఎంత శ్రమ పడాలో. అందులోకి మనలాగా running water, tap water, pipe water ఏమైనా ఉందనుకున్నారా? లేదు కదా. ఆమె బావిలోనికి దిగి కడవ భుజాన్న పెట్టుకుని మరలా పైకి ఎక్కి రావాలి. బహుశా పది ఒంట్లకి మరి ఒక్కొక్క దానికి పది బిందెలు పోసిందో, ఇరవై బిందెలు పోసిందో, ముప్పై బిందెలు పోసిందో నాకైతే గ్రహింపు లేదు. కానీ అవి అన్నీ కూడా త్రాగుమట్టుకు నీళ్లు పోసింది. తర్వాత నీవు ఎవరి కుమార్తెవు అంటే నాహోరుకు మిల్కా కనిన బెతూయేలు కుమారుని, బెతూలు బెతూయేలు యొక్క కుమార్తెను అని చెప్పి ఆమె చెప్పినప్పుడు అబ్బా వెంటనే దేవుని స్తుతించాడు. యెహోవా ప్రయాణమును సఫలము చేసినని సంతోషముతో దేవుని స్తుతించి ఆమె యొక్క చేతికి కడియాలు, ముక్కుకి కమ్మి, చెవులకు పోగులు, మెడకు హారం పెట్టి ఎంతో సంబరపడిపోయాడు. వెంటనే రెబెకా ఇంటికి పరిగెత్తుకుని వెళ్ళి తన సహోదరుడైనటువంటి లాబానుతో చెప్పుద్ది, అమ్మతో చెప్పుద్ది. వారిని ఆహ్వానించారు. ఈ రెబెకా ఏమైనా ఆ దారిద్ర్యంలో పుట్టిందా ఇంత దూరం వెళ్ళడానికి ఇష్టపడ్డానికి అంటే కానే కాదు. ఆయన అంటాడు, లాబాను అంటాడు, దయచేసి రా, మా ఇంట ఒంటెలన్నిటికీ కావలసినంత స్థలం ఉంది, కావలసినంత మేత ఉంది, మీరు ఈ రాత్రి ఉండి భోంచేసి మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి ఆహ్వానిస్తాడు. కనుక Rebekah was also very much blessed. She was not a poor woman, poor girl.
God has blessed Nahor and Bethuel and Laban and Rebekah. వీళ్ళందరినీ కూడా దేవుడు అద్భుతముగా ఆశీర్వదించాడు. వీళ్ళంతా కూడా తెరహు సంతానముగా లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారండి? పెళ్లి కదా అంటే పెళ్లి గురించే నేను చెప్తున్నాను. ఇవన్నీ కూడా దేవుని ఆశీర్వాదాలు తరతరాలు ఎలా ఉంటావో, దేవుని దీవెనలు వైవాహిక జీవితములో ఎలా ఉంటావో, దేవుని యొక్క సంకల్పం వివాహము ఎడల కుటుంబాల ఎడల ఎలా ఉంటుందో లేఖనాలను మనము చదివి చూస్తే అద్భుతమైనటువంటి ఉద్దేశాలు దేవుడు కుటుంబాల పట్ల కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. సరే, రెబెకా ఈ ముప్పై రోజులు కూడా ప్రయాణం చేసి వెళ్తావా అంటే వెళ్తాను అంది. ఆ ఈ రోజుల్లో ఇంత దూరం ప్రయాణానికి చేసి వెళ్ళడానికి చాలా కష్టపడిపోతారు. రెబెకా అయితే ఒంటేలు ఎక్కి, ఒంటెక్కిందో ఒంటెలు ఎక్కిందో, పది ఒంటెలు వచ్చినాయి, ఎన్ని ఒంటెలు మారిందో మనకు తెలియదు. సరే, ఏదేమైనప్పుడు కూడా దైవజనులు చైర్మన్ గారు చెప్పారు, క్లుప్తంగా చెప్పండి, ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనంలో ఉన్నాయి అని చెప్పారు. దాని అర్థం నాకు వెంటనే అయిపోయింది. రెండు మూడు మాటలు చెప్పేసి కూర్చుందాం అనుకున్నాను, కానీ మరి ముగించ పూర్తి చేయకుండా ముగించడం అంత బాగోదేమో అని ఆలోచిస్తూ ఉంటున్నాను. స్టీఫెన్ పాల్ కూడా తొందరపడుతున్నట్టున్నాడు, బాగా లేట్ అయిపోతుంది, ఇంత లేట్ చేస్తే ఎలాగా. నాన్సీ అయితే ఎప్పుడు కూడా చక్కగా నవ్వుతూనే ఉంది, ఎందుకంటే she spirit filled. హల్లెలూయా. ఆ ఇందాక రెబెకా కడవ భుజం మీద పెట్టుకుని వచ్చిందని చెప్పాను కదా, సరే తర్వాత చెప్తాను ఆ సంగతి. ఇక్కడ రెబెకా అంత దూరం ప్రయాణం చేసి వెళ్ళి వెళ్ళిన తర్వాత అక్కడ పొలములో ఒక ఆయన కనబడుతూ ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే ధ్యానములో ఉన్నాడు. ధ్యానములో ఉన్నాడంటే ఏంటి అని మూల భాషలో చూస్తే ప్రార్థన చేస్తూ ఉన్నాడట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ యవన వయసులో ఉన్నటువంటి ఇస్సాకు ఎంత అద్భుతముగా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నాడు. ఎక్కడి నుండి వచ్చి ఉంటుంది ఈ ప్రార్థనా జీవితం? తన తండ్రి అయినటువంటి అబ్రహాం ఎక్కడికి వెళితే అక్కడ బలిపీఠమును కట్టి తండ్రి అయిన దేవుని ప్రార్థించినటువంటి భక్తునిగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అబ్రహాము ప్రార్థనా పరుడు కనుక ఇస్సాకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇస్సాకు ప్రార్థన చేయడం చూసి, ఆ ఈ ఒంటెలు రావడం చూసి ఆయన లేచి నిలబడ్డాడు. ఆయన ఎవరు, ఆ తోటలో నడుస్తున్నది ఎవరు అని ఎంక్వైరీ చేస్తే మా యజమానుడు అని చెప్పాడు ఎలియాజరు. ఆ ఎలియాజరు మా యజమాని కుమారుడు అని చెప్పలే, even the son of the boss is a boss అని గ్రహించినటువంటి సేవకుడైనటువంటి ఎలియాజరు. మనమైతే బాసుల్నే బాసులుగా చూస్తాం, కానీ వాళ్ళ తర్వాత ఉన్న పుట్టిన వాళ్ళని ఎవరిని కూడా బాసులుగా చూడం. కానీ ఎలియాజరు యొక్క స్వభావం ఏంటంటే, నా యజమాని కుమారుడు నాకును యజమానుడే అనేటువంటి సంగతిని గ్రహించి నా యజమానుడు అని సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. యజమానుడు అని ఎప్పుడైతే చెప్పాడో వెంటనే రెబెకా ఆ ఒంటెను దిగి ఆమె ముసుగు వేసుకున్నట్లుగా లేఖనం మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఎంత నమ్రత, ఎంత వినయం, ఎంత విధేయత. అటువంటి విధేయత కలిగినటువంటి, నమ్రత కలిగినటువంటి జీవిత విధానం ఈ రోజుల్లో మరి కన్యకలు, యవనస్తులు, అమ్మాయిలు నేర్చుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ఈ రోజులు అంతా కూడా మోడర్న్ మోడర్న్ ఏజ్ కదండి, ఎవరు ఎవరికి భయపడవలసింది లేదు, మేము కూడా సమానమే అని పాస్టర్ గారు మీరే చెప్పారు కదండి, మేము ఎవరికి ముసుగేసుకోవాల్సినటువంటి అవసరం లేదు అంటే అలాగని కాదు. మనం ఎప్పుడు కూడా లేఖనాలకి వాక్యానికి లోబడాలి. భార్యలారా మీ భర్తలకు లోబడండి అంటుంది. అలాగే భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి. భర్తలు ఎంతగా ప్రేమిస్తే అంతగా భార్యలు విధేయులవుతారు. అసలు లోబడుతున్నారా అన్న సంగతి వారు గ్రహించకుండా అంతగా లోబడిపోతారు. కనుక భార్యలైనటువంటి వారిని భర్తలు తప్పనిసరిగా ప్రేమించి తీరాలి. ఇక్కడ రిబ్కా ఎంతో వినయ విధేయతలతో దిగి ముసుగు వేసుకుని ఇస్సాకును కలుసుకోవడానికి ముందుకు సాగింది. ఇస్సాకు ఆమెను తీసుకొని తన తల్లి గుడారములోనికి తీసుకొని పోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే అత్తమ్మ గారి ఇంటికి వెళ్ళిందనమాట. అత్తమ్మ గారి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత లేఖనం ఏం చెప్తుందంటే, ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను. అప్పుడు వరకు దుఃఖంతో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు, వేదనలో ఉన్నాడు. ఎప్పుడైతే రిబ్కా ఇంటికి వచ్చిందో ఆ వేదన అంతా కూడా ఎగిరిపోయింది. ఇప్పుడు చూస్తున్నారా, స్టీఫెన్ గారు ఇప్పుడు వరకు కూడా ఏంట్రా నా లైఫ్ ఎలా అయిపోయింది అని అనుకుని ఉంటాడు. ఆ ఎప్పుడైతే నాన్సీ స్టేజ్ ఎక్కి పక్కన కూర్చుందో ఆయన ముఖం వెలిగిపోతుందన్నమాట. ఇప్పుడు వెలగడం ఆరంభమైందో, ఎప్పుడు నుండో వెలగడం ఆరంభమైందో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఏదేమైనప్పటికీ కూడా ఇక ముందు వెలుగుతూనే ఉంటుంది. కనుక అత్తమ్మ గారికి ఇంటికి వచ్చినటువంటి రిబ్కా అంటే నాన్సీ ఇక మీదట స్టీఫెన్ పాల్కి సంతోషాన్ని, ఆనందాన్ని అనుగ్రహిస్తుంది. అదే సమయంలో స్టీఫెన్ పాల్ కూడా తన భార్య అయినటువంటి నాన్సీకి సంతోషాన్ని, ఆనందాన్ని, సుఖాన్ని, ఆదరణను, ధైర్యాన్ని, అభయాన్ని ఇవ్వాలే గాని, అయ్య బాబోయ్ నేను ఇక్కడికి వచ్చాను, మా అత్తమ్మ నన్ను ఏం చేస్తుందో, బాగా చూస్తుందో చూడదో, నాకు సరిగ్గా అన్నం పెడుతుందో పెట్టదో, నన్ను మరలా మా ఇంటికి వెళ్ళనిస్తుందో వెళ్ళనీయదో, మా అమ్మతో మాట్లాడినిస్తుందో మాట్లాడనీదో, మా నాన్నతో మాట్లాడినిస్తుందో మాట్లాడనీయదో, మా మామగారు నన్ను ఎలా చూస్తాడో, నన్ను బాగా పెంచుతాడో పెంచడో, చూస్తాడో చూడడో అని చెప్పి దిగులు పడకుండా. వింటున్నావా స్టీఫెన్?
అలాగెందుకు చూస్తామండి, మా బంధువులే కదా, మా మామయ్య కూతురే కదా అని అనుకోవచ్చు. ఇప్పుడు అలాగే ఉండొచ్చు, తర్వాత ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏది వచ్చినా కూడా భార్యను ప్రేమించాలి. భార్యకు బలమైన అండగా, తోడుగా, నీడగా, ఏ కష్టం వచ్చినా, ఏ బలహీనత వచ్చినా, ఏ సమస్య వచ్చినా భార్యను ఎప్పుడు కూడా ఎత్తి పట్టుకోవాలే గాని ఎప్పుడు కూడా క్రింద పడేయకూడదు. ఎప్పుడు చిన్న చూపు చూడకూడదు. నిన్ను వలె నీ భార్యను ప్రేమింపవలెను. You must love your wife as your own body, as yourself. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్పాడు. అది వేరే సంగతి. భార్యను మాత్రం తప్పనిసరిగా నీవు ప్రేమింపబద్ధుడు అయి ఉంటున్నావు. అన్ని విషయంలో కూడా నీ భార్యను నీవు ప్రేమించాలి, గౌరవించాలి, సన్మానించాలి. మీ అత్తామామలు బాగా చూసినా చూడకపోయినా, నీ అత్తామామలు రెండు ప్రక్కల కూడా బాగా చూసినా చూడకపోయినా, వారు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నీవు నీ భార్యను ప్రేమించాలి. భర్త భార్యను ప్రేమించాలి, భార్య భర్తను ప్రేమించాలి. కనుక అద్భుతమైనటువంటి అనుబంధాన్ని వైవాహిక జీవితంలో దేవదేవుడు అనుగ్రహింపనుద్దేశించున్నాడు. కనుక ఒక్కసారి కాదు, అనేక సార్లు ప్రేమించాలి అని లేఖనాలు భర్తలకు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాయి. దేవుడు నాన్సీని, స్టీఫెన్ పాల్ను, స్టీఫెన్ పాల్ అంటే నాకు మన విశాఖపట్నంలోనూ హైదరాబాద్లో ఉన్న స్టీఫెన్ పాల్ గారు గుర్తు వస్తాడు. నీవంతటి గొప్ప భక్తుడు కావాలి స్టీఫెన్ పాల్. అలా దైవ సేవ చేయాలి. దేవుని సేవలో, దేవుని పనిలో మీరిరువురు కూడా ముందుకు సాగాలి. ఇందాక ప్రెసిడెంట్ గారి భార్య పేరు అని నాన్సీ పేరును గురించి చెప్పారు. అలాగే ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో, స్థాయిలో మీరిద్దరు కూడా భార్యాభర్తలుగా, ఆదర్శప్రాయులుగా, మార్గదర్శకులుగా, అనేకులకు దీవెనకరముగా ఉండాలని నేను కోరుతూ ప్రార్థన చేస్తానని చెప్తూ, మీ యొక్క సంఘ కాపరిగా నాన్సీ మా సంఘ బిడ్డ. నేను చెప్పాను కదా, మొన్న పాస్టమ్ గారు చెప్పారు నాతోటి, పెళ్లి కూతురుని చేయడానికి వెళ్ళినప్పుడు, వెళ్ళొచ్చిన తర్వాత నాన్సీ చాలా అద్భుతమైనటువంటి ప్రార్థనా పరురాలు, ఎంతో భక్తి విశ్వాసం కలిగినటువంటి బిడ్డ అని చెప్పి నాతో చెప్తే నాకు చాలా సంతోషమైంది. ఎందుకంటే పాస్టమ్ గారు ఇంటింటికి వెళ్ళి ప్రార్థన కూటాలు జరిగిస్తూ ఉంటారు. వారింట్లో ప్రార్థన చేసినప్పుడు ఆమె ప్రార్థన చేసిందంట, ఎంతో అద్భుతంగా ప్రార్థన చేసిందంటే, ఎంతో అనుభవం కలిగినటువంటి భక్తురాలుగా ప్రార్థన చేసిందని చెప్పింది. నేను చాలా సంతోషించాను. అలాగే మొన్న ఆనంద్ కుమార్ గారు చెప్తున్నారు, పాస్టర్ గారు, ఈ ఏడు మాటల్లో ఒక మాట మీరు మా అమ్మాయికి ఇవ్వాలని మా అమ్మాయి మాట్లాడుతుందండి. అలాగే తప్పనిసరిగా. అదే కాదు, వారిద్దరు కూడా సేవ చేయాలని ప్రార్థన చేయండి అని చెప్పారు. కనుక దేవుడు తప్పనిసరిగా వారి కోరికలను ఉద్దేశాలను నెరవేరుస్తాడు. ఆ రీతిగా దేవుడు వీరిరువురిని, వీరి దాంపత్యాన్ని, కుటుంబ జీవితాన్ని దీవించునుగాక. Thank you. God bless you.
దివ్యమైన సందేశాన్ని అందించినటువంటి మరి బిషప్ శామ్యుల్ ఫిన్నీ గారికి నేను వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ సమయంలో మరి గెడ్డం హెప్సిబా ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలగల కోడి కంటెను ప్రీతికరమైనటువంటి శ్రావ్యమైన భక్తి గీతం పాడి ప్రభుని స్తుతించాలని ఆహ్వానిస్తున్నాను.
విరిసిన హృదయాలకు కలిసెను బంధం, కనుసైగలు చేయుచు ముచ్చటించెను. విరిసిన హృదయాలకు కలిసెను బంధం, కనుసైగలు చేయుచు ముచ్చటించెను. తీయని భాషలే కమ్మని ఊసులే, బంధువుల రాక స్నేహితుల హేళ మనసు మురిపించెను. విరిసిన హృదయాలకు కలిసెను బంధం, కనుసైగలు చేయుచు ముచ్చటించెను. మనసులో దాగే తపనకు ప్రతిరూపమే పరిణయం. ఎదురు చూసే పరువానికి అనువైనది ఈ క్షణం. మనసులో దాగే తపనకు ప్రతిరూపమే పరిణయం. ఎదురు చూసే పరువానికి అనువైనది ఈ క్షణం. ఏక మనసుతోనే చక్కనైన జీవితం, ఏక మనసుతోనే చక్కనైన జీవితం. మరువకుమా ప్రియ దంపతులారా, విరిసిన ఉదయాలకు కలిసిన బంధం, కనుసైగలు చేయుచు ముచ్చటించెను. విరిసిన ఉదయాలకు కలిసిన బంధం, కనుసైగలు చేయుచు ముచ్చటించెను. ఆశకే లేదే హద్దులు మనిషైన ప్రతి వానికి, అవి కలతలే బాగా రేపును అనుక్షణము మీ బ్రతుకులో. ఆశకే లేదే హద్దులు మనిషైన ప్రతి వానికి, అవి కలతలే బాగా రేపును అనుక్షణము మీ బ్రతుకులో. ఉన్నదంత చాలని ప్రభువు మనకు తోడని, ఉన్నదంత చాలని ప్రభువు మనకు తోడని. మరువకుమా ప్రియ దంపతులారా, విరిసిన ఉదయాలకు కలిసిన బంధం, కనుసైగలు చేయుచు ముచ్చటించెను. విరిసిన ఉదయాలకు కలిసిన బంధం కనుసైగలు చేయుచు ముచ్చటించెను. తీయని భాషలే కమ్మని ఊసులే బంధువుల రాక స్నేహితుల హేళ మనసు మురిపించెను. విరిసిన ఉదయాలకు కలిసిన బంధం కనుసైగలు చేయుచు ముచ్చటించెను. Thank you.
Thank you sister. ఈ సమయంలో మన మధ్య ఉన్నటువంటి ప్రియులు పాస్టర్ బేర్ జోసెఫ్ గారు వచ్చి ప్రార్థించవలసిందిగా కోరుతున్నాం. పాస్టర్ బేర్ జోసెఫ్ గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల ప్రభువా, నీ శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామాన్ని స్తుతిస్తున్నాం, స్తోత్రిస్తున్నాం ప్రభు. ఈ యొక్క పరిశుద్ధ వివాహములో మేమందరూ కూడా ఈ రాత్రి కాలం ఒక్కచోట చేర్చినందుకై నిన్ను స్తుతిస్తున్నాం ప్రభు. పరిశుద్ధుల కుటుంబంలో నుండి, అనగా సామ్యేల్ గారు వారి కుటుంబం నుండి స్టీవెన్ పాల్ని, అలాగే మా జిల్లాలో ఆనంద్ కుమార్ గారు అమూల్య వారి కుటుంబంలో నుండి నాన్సీని ఒక నూతన గృహముగా మీరు ఏర్పాటు చేస్తున్నారు. అందుకని స్తోత్రాలు. వారిని ఉద్దేశించి దైవ సేవకులు పిన్ని గారి ద్వారా అద్భుతమైన వర్తమానం అందించారు. అందుకని స్తోత్రాలు. వారిద్దరూ కూడా ఇస్సాకు రిబ్కాల వలె ప్రార్థనా జీవితం కలిగి నీయందు భయభక్తులు కలిగి నీ సేవకులుగా మీరు సిద్ధపరచటానికి ప్రార్థన చేస్తున్నాం ప్రభువుని స్తోత్రాలు. ఈ పరిశుద్ధ వివాహములో వారిద్దరూ కూడా భార్యాభర్తలుగా చేయటానికి పరిశుద్ధులు కేఎంజే విజయం గారిని మీరు ఆశీర్వదించి ఈ పరిశుద్ధ వివాహము ఆశీర్వాదకరముగా దీవెనకరంగా జరిగించి వారి కుటుంబాన్ని కట్టి నీకు ఇష్టమైన బిడ్డలుగా వారిని దీవించమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఇరుపక్షాల కుటుంబాలని, వారి బంధువర్గాన్ని, స్నేహితులను అలాగే ఇక్కడ ఉన్నటువంటి దైవ సేవకులందరినీ ఈ యొక్క అధ్యక్షత వహించి జరిగిస్తున్నటువంటి దైవ సేవకులను మీరు దీవించి ఆశీర్వదించి ఇచ్చిన మంచి వాతావరణాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. మీరే మహిమ పొందండి, బిడ్డలను మీరే మరి జతపరచండి. యేసు శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Thank you very much. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో వివాహ కార్యక్రమం జరగబోతూ ఉంది. ఈ వివాహ కార్యక్రమానికి మరి జరిపించడానికి ఆహ్వానించబడినటువంటి దైవజనులు కేఎంజీ విజయం గారు వివాహాన్ని జరిగించబోతున్నారు. ఆల్ ఇండియా స్టివర్డ్స్ మెంబర్గా, ఉభయ గోదావరి జిల్లాల మరి వైస్ ప్రెసిడెంట్గా, మరియు సెయింట్ బాల్ స్థానిక సంఘంలో పాస్టర్గా, భారతదేశంలో విదేశాల్లో బహు విరివిగా వాడబడుతున్నటువంటి దైవజనులు ఈ వివాహం జరిగించడం ముదావహమైన సంగతి. వారికి మరి షార్ట్ చేయమని చెప్పడానికి అవకాశం లేదు. ఏం చేతంటే ప్రమాణాలు తగ్గిస్తారా, ఏం తగ్గిస్తారు? కాబట్టి వారిని ఆదేశించడానికి లేకుంటే సూచించడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి వారు వివాహాన్ని జరిగించవలసిందిగా నేను మనవి చేస్తాను.
స్టీవెన్ నాన్సీ వివాహానికి చేసిన మీ అందరికి కూడా రెండు కుటుంబాల తరఫున, సంఘాల తరఫున వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉండి సమర్థవంతంగా నడిపిస్తున్న నాకు అత్యంత ప్రియులు సైమన్ గారికి, శ్రేష్టమైన సందేశం అందించిన బిషప్ సామ్యుల్ ఫిన్నీ గారికి, వేదికను అలంకరించిన దైవజనులకు నా వందనాలు తెలియచేస్తూ, నూతన వధువులకు వైవాహిక జీవితంలో అడుగు పెట్టబోతూ ఉంటుండగా వారికి నా శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. అన్నిటికంటే చాలా కష్టమైంది ఏంటంటే చైర్మన్గా ఉంటాం. చాలామంది అనుకుంటారు ఇక్కడ ఉంటే బాగుండని, ఇక్కడ ఉండే తిప్పలో మీకు తెలియదు సాధారణంగా, కానీ సమర్థవంతంగా అది నిర్వర్తించడం అనేది చాలా గొప్పది. ఆ బాధ్యత వారు తీసుకున్నారు. ఈ వివాహం చేయుటకు నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా సోదరులు ఓగురి సామ్యుల్ గారికి, వారి కుటుంబానికి, అలాగే స్థానిక సంఘానికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ స్టేజ్ మీద కూర్చుని మాట్లాడుతున్నప్పుడు కుర్చీలన్నీ ఖాళీ అయిపోతున్నాయి. మరి అసలే ప్రారంభ ఇప్పుడు వివాహం ప్రారంభిస్తున్నాం, అసలు మరి అయ్యే లోపల అన్ని కుర్చీలు ఉంటాయో మాకు తెలియదు. ఒకవేళ మీరు ఎత్తబడతారేమో, మీ ఇక్కడ ఉండే ఉండేవారేమో మాకు తెలీదు. కొన్నిసార్లు కళ్ళు మూసుకుంటే వెళ్ళిపోతుంటారు కదా. మరి ఏదేమైనప్పటికీ మరి వివాహం మంచిగా ఘనముగా జరగాల. మంచిగా జరగాలంటే టయానికి ప్రారంభించాల. అది మనకున్న గొప్ప లక్షణం ఏంటంటే సమయం అంతా అయిపోయిన తర్వాత కార్యక్రమం మొదలు పెడతాం. అప్పటికి ప్రజలకు ఏమొస్తుందంటే చాలా విసుగుదల వస్తుంది. సోదరులు సామీల్ గారు నేను ఫోన్ చేసి అన్నారు, ఎన్ని గంటలకు బ్రదర్ అంటే ఫోర్ థర్టీకి మొదలు పెడదామన్నారు. నేను సరిగ్గా ఫోర్ థర్టీకి వచ్చాను. ఫోర్ థర్టీ లేదు, ఫైవ్ థర్టీ లేదు, సిక్స్ థర్టీ అసలే లేదు. సామీల్ ఫిన్ని గారిని అడిగాను, ఆయన అన్నారు ఫైవ్కే నేను అక్కడ ఉండి అక్కడ ప్రార్థన చేశాను అన్నారు. మరి దైవజనులుగా మేము మరి టైం పాటించినప్పుడు మీరు కూడా పాటించాలా, అప్పుడే దానికి ఎంతైనా మరి విలువ ఉంటుంది అనే సత్యం. ప్రియులారా, ఈ యొక్క వివాహం ఇంత వైభవంగా జరుగుతుంది. మరి మూడు మాటలు నేను చెప్పి వివాహం చేస్తాను. మూడే మూడు మాటలు. ఆదర్శప్రాయమైన కుటుంబం లేక విజయవంతమైన కుటుంబంగా ఉండాలి అంటే స్టీఫెన్ అలాగే నాన్సీకి మూడే మూడు ఎల్లలు చెప్తున్నాను. ఒకటి, మీ యొక్క జీవితాన్ని దేవుని మీద కట్టుకోవాలి. అది you must be built upon the Lord. యెహోవా ఇల్లు కట్టించకపోతేనంట కట్టువారి ప్రయాస వ్యర్థం. జీవితంలో అడుగు పెడుతూ ఉన్నప్పుడు